వివేకానంద వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అవయవ దానం గురించి అవగాహన సదస్సు జరిగింది. ఈ సదస్సుకు పినాకిని బాడీ డోనర్స్ వ్యవస్థాపకులు తిక్కవరపు సుకుమార్ రెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ కార్యక్రమంలో అధ్యక్ష కార్యదర్శులు డివి సుబ్బరాజు, స్వర్ణ, రమేష్ బాబులు మాట్లాడుతూ ప్రస్తుత సమాజంలో అవయవ దానంపై ప్రజలకు అవగాహన లేనందున యువకులు తమ ప్రాణాలను కోల్పోతున్నారు. ఇది మన సమాజానికి హానికరం. కావున ప్రజలు తప్పకుండా అవయవ దానంపై అవగాహన కలిగి ఉండాలని తెలిపారు. ముఖ్య అతిథి అయిన తిక్కవరపు సుకుమార్ రెడ్డి మాట్లాడుతూ మనిషి తన శరీరంలోని ముఖ్యమైన అంగాలు అయిన కళ్ళు, ఊపిరితిత్తులు, గుండె, మూత్రపిండాలు, అదేవిధంగా పార్థివ దేహంను ఎలా దానం చేయాలి, వాటి గురించి సమాజానికి జరిగే మంచి గురించి, అదేవిధంగా పార్థివ దేహం వలన డాక్టర్స్కు, మెడికల్ విద్యార్థులకు చాలా ఉపయోగకరమని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ వ్యవస్థాపకులు మేకల నరేంద్ర రెడ్డి, వాకర్స్ మాజీ governor Raghavendra Shetty, KMK Reddy, Yellareddy, doctor Angireddy, doctor Satyanath, Gaffar, Ponnam Ravichandra, Ari Prasad, Obul Reddy, walkers సభ్యులు పాల్గొన్నారు.
తెప్పించడం జరిగింది. చాలా గ్యాప్ వచ్చింది. నన్ను కానీ అడిగితే అప్పటికంటే ఇప్పుడు ఆయన బాగా చెప్పడం కానీ, విశదీకరించడం కానీ, విషయాలు చెప్పడం కానీ బ్రహ్మాండంగా చెప్తున్నాడు. చాలా బాగుంది. ఈరోజు అవయవ దానాన్ని గురించి ఆయన సుకుమార్ రెడ్డి గారు వివరించడం. నన్ను కానీ అడిగితే ఇందాక ఎవరో చెప్పారు ఈ డాక్టర్స్ కూడా తెలియదని. నిజంగా మా డాక్టర్స్ చాలా మందికి తెలియదు ఈ అవయవ దానాన్ని గురించి. మాకు తెలిసిన సబ్జెక్టు మా గురించి మేము చదువుకున్నదే మాత్రమే మాకు తెలుసు. అవయవ దానాన్ని గురించి మాకు పూర్తిగా తెలియదు. ఆయన దాంట్లో డిఎం అవయవ దానం చేసినాడు. సో చాలా బాగా చెప్పాడు. ఆ కళ్ళే కాకుండా అవయవాలు కూడా, చర్మం కూడా ఇవ్వవచ్చని. సో మనకి ఒక యూస్ఫుల్ బాడీ ఇది. ప్రతి ఒక్కరికి యూజ్కి ఉపయోగించుకునే బాడీ కూడా. మనం జనరల్గా శ్మశానానికి
ఒక సంస్థ కిందకి తీసుకొచ్చి ఒక నంబర్ తోటి ఎవరైనా సరే అవసరం ఉంటే దానికి ఫోన్ చేసేటట్టు, లేకపోతే మాకేదైనా ఇన్ఫర్మేషన్ ఇస్తే తీసుకునేటట్టుగా ఒక సంస్థని ఈ రోజే ఒక సమావేశమైంది. ఈ రోజు రెండో సమావేశానికి రెడ్ క్రాస్ లో జరుగుతూ ఉంది. మీరు కూడా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చేయాలి సమాజానికి కొంత అనుకునే వాళ్ళు మాతోటి జాయిన్ అవ్వాలని చెప్పి విజ్ఞప్తి చేయడానికి మేము ముందుకు వచ్చాను.
సుకుమార్ రెడ్డి సార్ కానీ లేకపోతే నా నంబర్ కానీ కొంచెం చెప్తే కమిటీ 9 గంటలకు ఏర్పాటు చేయబోతున్నాము, మీరు కూడా పాల్గొనాలని నా విజ్ఞప్తి.
వేల సంఖ్యలో ఖర్చు అవుతుంది దీనికి. అది క్రమేణా కొంతకాలానికి ఆ ఖర్చు తగ్గినా మొత్తం మీద పెరిగే ధరలను బట్టి అది దాదాపుగా అటు ఇటుగా అంతే ఉంటుంది ఖర్చు. తర్వాత అప్పుడప్పుడు వైద్యుల దగ్గరికి పోవడం, వాళ్ళ దగ్గర అన్ని చూసుకొని రావడం ఇవన్నీ కూడా ఉంటుంటాయి. ఈ సమస్యలు ఉండడం వల్ల ఇది మధ్య తరగతి, ఆ పై మధ్య తరగతి, ఉన్నత మధ్య తరగతి, ఉన్నత సంపదవంతులు తప్ప ఈ అవయవ సమర్పణ అనేది ఇతరులకి అందుబాటు కానటువంటి విషయం. ఒకవేళ కొంతవరకు ప్రభుత్వం సహకరించినా కూడా ఆర్థికంగా కళ్ళ విషయంలో అది లేదు. వాళ్ళు ఆ ఖర్చు కేవలం వాళ్ళు బయటకు వచ్చి ఆ విశ్రాంతి కాలం గడిపినంత వరకే, ఆ తర్వాత వాళ్ళు మామూలుగానే జీవించవచ్చు.
వివేకానంద వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి అవయవదానం అవగాహన సదస్సుకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు, పినాకిని ఆర్గాన్స్ వ్యవస్థాపకులు అయినటువంటి తిక్కవరపు సుబ్బరామరెడ్డి గారు విచ్చేసి ఈ కార్యక్రమానికి సంబంధించి ఎంతో విలువైనటువంటి దేహాన్ని ఎలా దానం చేయాలి, ఆ ప్రొసీజర్ ఏంటి, అదేవిధంగా కళ్ళు కానీ ఇతర అవయవాలు కానీ ఏ విధంగా దానం చేసి అనేక మంది అభాగ్యులను లేదా యువతను ముఖ్యంగా ఎలా రక్షించుకోవాలి, ఈ మన దేశ ఒక పెద్ద వనరులు కాబట్టి మానవులు అనేటువంటి వాళ్ళు ఇలాంటి అవయవాలు వేస్ట్ కాకుండా వాళ్ళకి
అటుపోండి. యో అటుపోండి సార్.
మనం పునర్జన్మను కల్పించి ఈ దేశ సంపదను బాగా అభివృద్ధి చేయడానికి సహాయపడాలని, ప్రతి ఒక్కరికి కూడా అన్ని దానాల కంటే కూడా ఈ అవయవదానం పైన కూడా ఎక్కువగా అవగాహన కలిగి అవయవదానాన్ని ప్రోత్సహించవలసిందిగా వారు విలువైనటువంటి సూచనలు చేశారు. ఈ కార్యక్రమానికి ఇచ్చేసి మమ్మల్ని అందరినీ కూడా చైతన్యం నింపినందుకు సుకుమారెడ్డి గారికి మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.
దారుల సంఘం ఇక్కడ ప్రాంగణంలో నిర్వహిస్తుండే సంస్థ దేహ సమర్పణ గురించి చెప్పమని చెప్పని అడిగారు. ప్రధానంగా అవయవ సమర్పణ గురించి కూడా చెప్పమని కూడా కోరారు. ఆ మేరకు దేహ సమర్పణలో ఒక అంతర్భాగమైనటువంటి అవయవ సమర్పణ గురించి కూడా దాని వివరాలు, ఏవే అవయవాలు ఇవ్వచ్చు, ఏవేవి పనికొస్తాయి ఇతరులకి, ఎంత మేరకు పనికొస్తాయి, ఎన్ని సంవత్సరాలు ఆ అవయవాలతో వాళ్ళు జీవించడానికి ఆస్కారం ఉంటుంది, అవి మార్పిడి జరిగిన తర్వాత రోగులకి దానికి ఎంత ఆర్థికంగా ఎట్లాంటి పరిస్థితుల్లో సాధ్యపడుతుంది, ఇట్లాంటి పలు విషయాల గురించి చెప్పడం జరిగింది.
ఈ ప్రసంగం విన్న తర్వాత.
ఆ తర్వాత దాంట్లో ఇతర రక్తాన్ని గురించి కూడా చెప్పడం కొంతవరకు జరిగింది. ఆ తర్వాత కళ్ళని ఇవ్వడం అనే దాని గురించి కూడా చెప్పడం జరిగింది. అది మొత్తం మీద దేహం మొత్తం ఇవ్వడం గురించి కూడా చెప్పడం జరిగింది. ఆ తర్వాత అది ఎట్లా నిర్వహించుకోవాలి, కుటుంబమే నిర్వహించుకోవాలంటే ఎట్లా అనే దాని గురించి కూడా వివరంగా చెప్పడం జరిగింది. దాని మీద ఒకరిద్దరు ప్రశ్నిస్తే కూడా వివరాలు కొంచెం అదనంగా చెప్పడం జరిగింది. ఈ విషయంగా ఇట్లా కార్యక్రమం జరగడం అనేది ఇక్కడ ఇది రెండవసారి. మొదటిసారి కేవలం కళ్ళ గురించి కూడా ఇంకా చాలా రోజుల కింద, చాలా సంవత్సరాల కిందట జరిగింది. మళ్ళీ రెండో అవకాశం ఈ ప్రాంగణంలో ఈ రకంగా అందుబాటులోకి వచ్చి చెప్పడం జరిగింది. ఈ విధంగా ఈ సందర్భంగా నిర్వాహకులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ విషయంలో ప్రజలు ముందుకొచ్చి సమాజానికి ఉపయోగపడాలని, మరణానంతరం కూడా జీవించి ఉండాలని జ్ఞానం రూపంలో, కళ్ళ రూపంలో, అవయవాల రూపంలో అందరికీ విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.